మరి మోర్దెకై ఆ యూదా జాతి మొత్తాన్ని కాపాడుకోగలిగినాడు. ఎక్కడుంది అంటే ప్రార్థనలో ఉంది. ఎక్కడుంది? ఆయనలో ఏమంటా ఉంది? మామూలు సైనికుడు కదా, ఏ అధికారం లేదు, ఆశపడ్డా ఏమి చేయలేని పరిస్థితి. కానీ దేవుడు అతనిలో ఉన్న ఆ మంట చూసి దారి చేసినాడు. ఎస్తేరును కోటకు తీసుకొచ్చినాడు, రాజు ముందుకు తేగలిగినాడు. ఇవన్నీ ఎక్కడ జరిగిందంటే మోర్దెకైలో ఉన్న విశ్వాసాన్ని బట్టి, మోర్దెకైలో ఉన్న ప్రార్థన జీవితాన్ని బట్టి, తన దేవుని ఎడల తనకున్న ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని, బలాన్ని బట్టి. మరి మనమేం ఎట్లా ఉన్నాం? నిజంగా నమ్ముతున్నామా? మన కొరకు మనమే నమ్ముతలేము, ఇంకెవరి గురించో ఏం నమ్ముతాం అంటావా? ఆలోచించు, ఆలోచించు. ఇది ఊరుకునే సమయం కాదు, ఇది ఊరుకునే సమయం కాదు, మోకాలి యుద్ధం చేసే సమయం ఇది. ఈ కాలం కొరకే మనం భూమి మీద ఉన్నామేమో, ఆలోచించి.